మిత్రులారా, మెదకులో hindu ముస్లిం గొడవలు మొదలయ్యాయి. ఎందుకు అంటే రేపు bakreed పండుగ కనుక ఆ సందర్భంగా కొంతమంది ముస్లింలు ఒక 100కు పైగా గోవుల్ని తెచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి మన బీజేపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, మన గోరక్షకులు వాటిని ఎలాగైనా కాపాడాలని వచ్చి వాటిని రక్షించే ప్రయత్నం చేస్తుండగా కొంతమంది కటిక వృత్తిలో ఉన్నటువంటి ముస్లింలు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో కటిక ముస్లింలు ఒకరిపై కత్తితో దాడి కూడా చేయడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి మన రాజకీయ నాయకులు ఊరుకుంటారా? ఇక దీన్ని రాజకీయం చేయాలని కాంగ్రెస్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు అసమర్థులను నిరూపించాలని పక్క రాష్ట్రం నుంచి హైదరాబాద్కు బ్రతుకొచ్చినటువంటి రాజాసింగ్ గారు బయలుదేరారు. బ్రతకడానికే రాజకీయాల్లోకి వచ్చినటువంటి బండి సంజయ్ గారు స్పందించారు. నేనున్నాను ముస్లింల కోసమని హెచ్చులు చెప్పుకున్నటువంటి మతోన్మాద అసద్ అక్బర్ కూడాను బయలుదేరారు. ఈ వీడియోను హిందువులు, ముస్లింలు చివరి వరకు చూడండి. మన దేశంలో 99% ముస్లింలు గొడ్డును గోవును తింటారు. అదేవిధంగా 90% క్రైస్తవులు కూడా గొడ్డును గోవును తింటారు. అదేవిధంగా 99% దళితులు కూడాను గొడ్డును గోవును తింటారు. ఇవే కాకుండా హిందువుల్లో ఉన్నటువంటి అనేక కులాలు, ఒక బ్రాహ్మణులు, ఆ తర్వాత కోమట్లు వదిలేసి మిగిలిన కులాలలో 1% లేదా 0.5% తినే వాళ్ళే ఉన్నారు ఈ గొడ్డును గోవును. ఈ విధంగా ఓవరాల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మన భారతదేశంలో 140 కోట్ల ప్రజల్లో నుంచి 37% గొడ్డును గోవును తినే వాళ్ళే ఉన్నారు. అంటే ఎంత జనాభా తింటున్నారు అంటే సుమారు 50 కోట్ల ప్రజలు గొడ్డును గోవును తినే వాళ్ళే ఉన్నారు 140 కోట్ల ప్రజల్లో నుంచి. గొడ్డును గోవును తినేటువంటి ప్రజలు 50 కోట్లయితే ముస్లింల జనాభా 20 కోట్లే. పెంచేదెవరు వీటిని అంటే హిందువులే. ముస్లింలు పెంచుతున్నారా అంటే కేవలం 0.5% కూడాను పెంచట్లేదు గొడ్డును గోవును. ఎవరు పెంచుతున్నారు అంటే హిందువులే. హిందువులు పెంచి ఎవరికి అమ్ముతున్నారు? ముస్లింలకు అమ్ముతున్నారు. ముస్లింలు కోసి 20 కోట్ల ప్రజలు తిని 30 కోట్ల హిందువులకే పంచిపెడుతున్నారు. అంటే ఒక hindu పెంచి ఒక ముస్లింకి అమ్మితే ముస్లిం కోసి 20 కోట్లు తని తిని 30 కోట్లు నాన్ ముస్లింకే పెడుతున్నారు. కానీ స్క్రీన్ పై ఎవరు కనిపిస్తున్నారు అంటే 20 కోట్ల ముస్లింలే కనిపిస్తున్నారు, 30 కోట్ల నాన్ muslims కనిపించట్లేదు. ఈ విషయాన్ని అందరూ గమనించాలి. ఏది ఏమైనా గోవును తినడం చట్టరీత్యా నేరం. అది హిందువే కానీ, ముస్లిమే కానీ, క్రైస్తవుడే కానీ, దళితులే కానీ ఎవరు తిన్నా కూడాను చట్టరీత్యా అది నేరమే. ఎందుకంటే మనం ఏ దేశంలోనైతే ఉంటున్నామో ఆ దేశ రాజ్యాంగంలోనే రాసి ఉంది గోవును తినరాదు అని. ఓకే, దీన్ని ఒప్పుకుంటున్నాను. మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే నా దగ్గర కొన్ని ప్లాన్స్ ఉన్నాయి చూడండి. ఇంతవరకు మనము ఎవరైతే కొయ్యడానికి గోవును తీసుకొస్తున్నారో వారిపైన మనం కేసులు చేసాం. కానీ ఇప్పటి నుంచి అమ్మే వారిపైన కూడాను కేసు చేయాలి.
అలా చేస్తే అమ్మేవాడు భయపడతాడు, భయపడ్డప్పుడు కొనేవాడు ఎలా కొంటాడు? కనుక ఇద్దరిపై కేసులు చేసేటటువంటి పని మనం చేయగలిగితే కొంతవరకు గోహత్యను నివారించవచ్చు. ఎందుకంటే అమ్మేవాడు లేకపోతే కొనేవాడు లేడు, కొనేవాడు లేకపోతే అమ్మేవాడు లేడు. ఇంతవరకు మనం కేవలం కొనేవాడిపైనే కేసులు పెట్టాము, ఇక నుంచి అమ్మేవాడిపై కూడా కేసులు పెడితే మనం కొంతవరకు ఈ గోహత్యను నివారించవచ్చు. రెండవ ప్లాను అదేంటంటే, ఎప్పుడైతే ఒక రైతు మార్కెట్లోకి అమ్మడానికి సంతలోకి తీసుకొస్తాడో వచ్చే ముందు అక్కడ ఏరియా వెటనరీ డాక్టర్తో ఇది అన్ఫిట్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ తీసుకొని రావాలి. ఆ తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అక్కడ వ్యక్తి కూర్చొని ఉంటాడు రహదారి ఇవ్వడానికి. ఇది గ్రామ పంచాయతీ నుంచి గవర్నమెంట్ నుంచి టైఅప్ అయి ఉంటుంది. ఆ రహదారి ఇచ్చేటటువంటి వ్యక్తికి ఇది అన్ఫిట్, నేను తీసుకొచ్చినటువంటి జంతువు అని చెప్పేసి ఆ రైతు తనకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత చెక్ చేసి ఆ తర్వాత మనం విక్రయించుకునేటువంటి అనుమతిని కలిగించాలి. ఒకవేళ అన్ఫిట్ సర్టిఫికేట్ లేకపోతే మార్కెట్లకు తెచ్చేటటువంటి అనుమతి ఇవ్వకూడదు. అప్పుడు కూడాను మనము గోహత్యను నివారించవచ్చు. ఈ రెండో ప్లాన్లో ఒక చిన్న సమస్య ఉంది. అదేంటంటే, కొన్నిసార్లు రైతు ఆర్థికంగా వెనుకబడినటువంటి రైతులు అది అన్ఫిట్ అయితేనే అమ్మాలి అనేటువంటి నిబంధన పెట్టినట్టయితే వాళ్ళకి డబ్బులు చాలా అవసరం ఉండి ఇబ్బందిగా ఉండే పరిస్థితుల్లో వాళ్ళు ఎక్కడ అమ్మాలి? మంచి జంతువును అమ్మేటువంటి అవకాశం లేనప్పుడు వాళ్ళు ఎక్కడ అమ్మాలి అంటే దీనికోసము మన గోభక్తులు ఉన్నారు. గోశాలలు ఓపెన్ చేసి వాళ్ళు ఎదురు చూస్తున్నారు గోరక్ష చేయడానికి. అలాంటప్పుడు ఈ రైతు అక్కడికి తీసుకెళ్లి విక్రయించాలి. ఏ రేటుకు? మార్కెట్ రేటుకే. అప్పుడు మన గోభక్తులు ఎలాగో దాన్ని శుభ్రంగా గడ్డి పెట్టేసి నీళ్లు పెట్టి స్నానం చేపించి దాన్ని పూజిస్తూ హ్యాపీగా లైఫ్ గడుపుతారు. వాళ్ళు పుట్టింది దానికోసం, గోరక్ష కోసమే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి రైతులు అక్కడికి వెళ్ళేటటువంటి అవకాశాలు గోరక్ష చేసే వాళ్ళు కల్పించాలి, అడ్వర్టైజ్మెంట్ చేయాలి, ఊరూరుకు వెళ్ళి అవేర్నెస్ చేయాలి. మీరు అన్ఫిట్ జంతువును మాత్రమే అంగడిలో అమ్మండి, హెల్దీగా ఉన్నటువంటి గోమాతల్ని మాకు అమ్మండి, మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం, వాటిని పూజించుకుంటామని చెప్పేసి వీళ్ళు ఇంటింటి ప్రచారం చేయాలి. చేయాల్సిందే, తప్పదు గో వధ ఆగాలంటే. ఇక నా దగ్గర ఉన్నటువంటి మూడో ప్లాన్ అదేంటంటే, సెంట్రల్లో 10 సంవత్సరాల నుంచి బీజేపీ ఉంది, గోరక్ష గురించి ఏం చేయలేదు కనుక మీరు రేపటి నుంచి, మీరు అంటే ఎవరు? ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, శివసేన, గోరక్షకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ రోడ్లపైకి వచ్చేసి ధర్నాలు చేయాలి. ఏమని అంటే నేషనల్ యానిమల్గా గోవును ప్రకటించమని. ధర్నాలు చేసినా కూడా బీజేపీ దిగిరాదేమో బహుశా. కాబట్టి ఆమరణ దీక్షలు చేయండి. గోవును నేషనల్ యానిమల్గా ప్రకటించే దాకా మీరు ఆమరణ దీక్షను విరమణ చెయ్యకూడదు. అప్పటి వరకు మీరు ఆమరణ దీక్ష చేయాలి. మీరు నిజంగా దేశభక్తులు, గోభక్తులైతే. అసలు నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కావట్లేదు. అసలు గోవును పూజించాలని, gomata అనాలని, గో రక్ష చేయాలని మీకు ఎవరు చెప్పారు? మీరు ఏ ఆధారంగా ఈ గోవు పట్ల ఇంత ప్రేమ కలిగి ఉన్నారు? వేదాలు ఎక్కడ కూడాను మీరు కలిగి ఉన్నటువంటి విశ్వాసం పరంగా ఒక్క మీకు ఆధారం కూడా లేదు. దీనికి విరుద్ధంగా ఇంకా భగవద్గీతలో ఉంది. bhagawatgeeta 5వ అధ్యాయము 18వ వాక్యంలో ఈ విధంగా ఉంది: విద్యా వినయము కలిగి ఉన్న బ్రాహ్మణియందును, గోవునందును, ఏనుగునందును, కుక్క యందును, కుక్క మాంసము వండుకొని తిను చండాలుని యందును సమదృష్టి గలవారే జ్ఞానులు. ఇక్కడ ఏదో నా ఆలోచనలు మీపై రుద్దట్లేదు, హిందువులారా గమనించాలి. నేను చెప్పింది bhagawatgeeta కొటేషన్ 5వ అధ్యాయం 18వ వాక్యంలో. ఇక్కడ ఏముంది? బ్రాహ్మణుని ప్రస్తావన ఉంది, ఏనుగు ప్రస్తావన ఉంది, కుక్క ప్రస్తావన ఉంది, ఆవు ప్రస్తావన ఉంది, కుక్క మాంసము తినే చండాలుని ప్రస్తావన ఉంది. వీరందరినీ సమదృష్టితో చూసేవాడే జ్ఞాని అని bhagawatgeeta చెప్తుంది. మరి కుక్క అయినా సరే, ఏనుగైనా సరే, ఆవు అయినా సరే సమదృష్టితో చూడాలి అన్నప్పుడు మీరు gomata అంటున్నారు. మరి కుక్కను ఏమంటారు సమదృష్టితో చూస్తే? ఏనుగును ఏమంటారు సమదృష్టితో చూస్తే అనేది మీరు గుండెలపై ఒకసారి చేసి ఆలోచించి చెప్పండి. పోనీ వేదాల నుంచి ఏదన్నా gomata అనే ఆధారం దొరుకుతుందా అంటే అది లేదు. మీరు ఎక్కడి నుంచి తెచ్చారు, ఏం చేస్తున్నారు, ఎలా నడుస్తున్నారు అనేది ఒకసారి మీరు ఆలోచించారా? ధర్మం అంటే కేవలం మీ ఆలోచనపై ఆధారపడి ఉందా? ఇక్కడ ముస్లింలు ఒక విషయాన్ని గమనించాలి. మీరు 20 కోట్ల ప్రజలు తింటున్నారు, మీరే స్క్రీన్ పైకి వస్తున్నారు. 30 కోట్ల నాన్ muslims తింటున్నారు, వారు స్క్రీన్ పైకి రావట్లేదు. అయినా నాకు అర్థం కాదు, ఈ గొడ్డును గోవును తింటేనే మీరు బ్రతుకుతారా, లేకపోతే మీరు బ్రతకలేరా? అసలు ఇలా తినాలి, తింటేనే మీరు muslims అని ఎక్కడైనా రాసి ఉందా? అప్పుడు మౌలానా గారు వచ్చేసి అంటారేమో, అల్లా హలాల్ చేసిన దాన్ని మీరెవరండి ఆపడానికి అంటాడేమో. కానీ ఒక హదీస్ చూడండి ఎంత చక్కగా చెప్పడం జరిగిందో.
మొహమ్మద్ ప్రవక్త వారు ఈ విధంగా సెలవిచ్చారు, మీరు ఆవు పాలను తప్పనిసరి చేసుకోండి, అందులో స్వస్థత ఉంది, దాని నెయ్యి ఔషధం, దాని మాంసంలో అనారోగ్యం ఉంది అని సెలవిచ్చారు. మరి ఈ హదీసు రెఫరెన్స్ ఏంటి అంటే జాదుల్ ముఆద్.
హిందువులు తినకండి అంటే మీరు ఆగట్లేదు, ప్రవక్త గారు తినకపోవడం ఉత్తమం అన్నారు. మరి దీని గురించి ఆలోచించండి. ప్రతి ముస్లిం కూడాను ఈ యొక్క హదీసుపై ఆచరిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ప్రతి hindu కూడాను ఆ geeta శాస్త్రంపై ఆచరిస్తాడని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు నా ఛానల్పై లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.